దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట 56వ కీర్తన 4వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, శరీరధారులు నన్ను ఏమి చేయగలరు? ఎంత అద్భుతంగా భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. నేను దేవుణ్ణి నమ్మి ఉన్నాను, దేవుని పైన నేను నమ్మకం ఉంచి ఉన్నాను. విజయమిస్తాడు, విడిపిస్తాడు, నన్ను ముట్టుతాడు, నాకు విడుదలనిస్తాడు, ఆరోగ్యమునిస్తాడు, స్వస్థతనిస్తాడు, అన్ని విధాలుగా ఆయన నాకు తోడుగా ఉంటాడు అని నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను. నేను భయపడను. ఈ శరీరదారులు నన్ను ఏమి చేయగలరు? దేవుని బిడ్డలారా, ఎంత చక్కగా అంటూ ఉన్నాడు చూడండి. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట చూడండి. దినమెల్ల వారు నా మాటలు అపార్థము చేయుదురు, నాకు హాని చేయవలెనన్న తలంపులే వారికి నిత్యము పుట్టుచున్నవి. వారు గుంపు కూడి పొంచియుందురు, నా ప్రాణము తీయగోరుచు వారు నా అడుగుజాడలు కనిపెట్టుదురు. అలాంటి భయంకరమైనటువంటి స్థితిలో ప్రజలు లేక శరీరులు నన్ను అలా చూస్తున్నప్పటికీ నేను మాత్రము భయపడక దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను. ఈ శరీరధారులు నన్ను ఏం చేస్తారు? ఆయన నాకు తోడుండగా నాకు భయమే లేదు. దేవుని బిడ్డలారా, ఎక్కడైతే నీవు అవమానించబడుతున్నావో, ఎక్కడైతే నీవు ఎదగకుండా శరీరధారుల చేత నీవు త్రొక్కబడుతూ ఉన్నావో, ఆ చోటే దేవుడు నిన్ను పైకి లేవనెత్తబోతూ ఉన్నాడు. అవమానము నొందిన చోటే దేవుడు నిన్ను అనేకులకి ఆశీర్వాదకరముగా ఆయన చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైనటువంటి మాట ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. 56వ కీర్తన 3వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. ఏమండి, దేవుని యందు ఎవరైతే భయము భక్తి కలిగి ఉంటారో వారికి వచ్చినటువంటి శ్రమలు కావచ్చు, వారికి వచ్చిన భయము కావచ్చు, వారికి వచ్చినటువంటి కష్టము కావచ్చు, నిందలు అవమానాలు వచ్చినప్పటికీ కూడా వారు దేవుని ఆశ్రయిస్తారు. ఎప్పుడైతే నీకు ఆ యొక్క పరిస్థితులు కలిగినప్పుడు నువ్వు దేవుని ఆశ్రయిస్తావో నీలో ఒక రకమైనటువంటి ధైర్యం కలుగుతుంది, దేవుడు నీకు తోడుగా ఉంటాడు, దేవుడు నీతో మాట్లాడతాడు, నువ్వు భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను అని దేవుడు నీతో చెప్పినప్పుడు నీలో ఇంకా ఎక్కువగా విశ్వాసము, నమ్మకము పెరుగుతూ ఉంటుంది దేవుని బిడ్డలారా. అలాంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు ఆయన మాట్లాడినట్టు భక్తుడు నీ నోట కూడా ఇదే మాట వస్తుంది దేవుని బిడ్డలారా. శరీరధారులు నన్నేమి చేయగలరు? ఎవ్వరు కూడా నిన్ను ఏమీ చేయలేరు దేవుని బిడ్డలారా. వాక్యం సెలవిస్తూ ఉంది సామెతలు 19వ అధ్యాయం 11వ వచనం, ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును, తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిచ్చును. నీకు విరోధంగా ఎవరైతే ఆలోచనలు చేస్తున్నారో వారిని మీరు క్షమించండి, దేవుడు నీకు ఘనతనిస్తాడట. ఒకవేళ నువ్వు క్షమించకుండా వారు విరోధంగా నీకు మాట్లాడిన మాటలను బట్టి నీవు కూడా నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొని వారికి నీవు మాటకి మాట ఇచ్చినట్లయితే దేవుడు నీ పట్ల కార్యం చేయడు. కానీ దేవుడు అంటున్నాడు, నీ శత్రువులను నువ్వు ప్రేమించు, వారి నిమిత్తమై నువ్వు ప్రార్థన చేయి, వారిని నువ్వు క్షమించు, అప్పుడు నిన్ను వారేమి చేయలేరు. కానీ దేవుడు మాత్రము నీకు ఘనతనిస్తాడు. దేవుని బిడ్డలారా చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనంలో, ఆ కాలమున నిన్ను హింస పెట్టు వారిని అందరినీ నేను శిక్షింతును, కుంటుచు నడుచు వారిని నేను రక్షించుదును, చెదరగొట్టబడిన వారిని సమకూర్చుదును. ఏ ఏ దేశములలో వారు అవమానము నొందిరో అక్కడ నెల్ల నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలగజేసేదను. ఎంత అద్భుతమైనటువంటి మాట దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు చెప్పినట్టుగా నీ శత్రువులను ప్రేమించు, వారి నిమిత్తమే ప్రార్థన చేయి, వారిని నువ్వు క్షమించు. దేవుడు నీకు వారి మధ్యనే, వారి ముందే ఎక్కడైతే నీకు అవమానం వచ్చిందో అచ్చటనే నీకు ఆయన ఘనతను, మంచి పేరును, ఖ్యాతిని కలగజేయబోతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇదే. అలాంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 5వ వచనం, నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. దేవుని బిడ్డలారా, కరువు అనేదే, లోటు అనేదే, లేమి అనేదే నీ కుటుంబంలో ఉండదు. ఆ రీతిగా దేవుడు నీకు ఖ్యాతిని, ఘనతను కలగజేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, అటువంటి కృప ఇప్పుడు ఎల్లప్పుడూ మీకు మీ కుటుంబానికి దేవుడు తోడయుండి అనుగ్రహించునుగాక. ఆమేన్.